హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. బాగున్నారా అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇంట్లో కొంచెం ఫంక్షన్ వచ్చేసి గ్యాప్ వచ్చిందండి. కొద్దిగా గ్యాప్ వచ్చినా కూడా మెసేజ్లు చేసుకుంటూ నన్ను గుర్తు చేస్తూ, మేడం మీ ఇంకా వీడియోస్ రాలేదు, ఇంకా వస్తలేవు అని చెప్పిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒక నెల గ్యాప్ వచ్చిందండి. సో వన్ మంత్ గ్యాప్ వచ్చినా కూడా నన్ను మర్చిపోకుండా నా వీడియోస్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ఎదురు చూ చూడబోయే ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. సో ఇలాగే నన్ను కోఆపరేట్ చేస్తుండండి, మీకు కూడా కోఆపరేట్ చేస్తూ ఉంటాను ఎప్పుడు. మీరు చాప్కిస్ బట్టి మీరు ఒక ఒక టీచర్గా ఎదిగే వరకు, ఓకేనా? మన ప్రయత్నం మనం చేయాలి తప్పకుండా. సో మళ్ళీ వచ్చేసానండి, తప్పకుండా రెగ్యులర్గా చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక రెండు మూడు రోజులు గ్యాప్ వచ్చినా కూడా ఎవరు అయ్యో మేడం మళ్ళీ వెళ్ళిపోయింది వస్తుందో రాదో అని అనుకోకండి, తప్పకుండా వస్తాను. సో ముందుగా ఈరోజు మనము సైకాలజీలో ముందుగా నేను చెప్పవలసింది ఏంటంటే, ఒక మంచి వీడియో మిస్ చేయొద్దు అసలు. ఎందుకంటే నవంబర్లో మళ్ళీ టెట్ అంటున్నారు. సో దాని గురించి ఒక మోటివేషనల్గా వీడియో కూడా చేశాను, అప్లోడ్ చేయలేదు, ఇంకా చేస్తాను. ఇంకా తప్పకుండా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి వీడియోస్, ఓకే, మిస్ చేయొద్దు. అండ్ ఇప్పుడు నేను చేయబోయే వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే జేబులో ఒక మార్కు ఉన్నట్టే. ఎందుకంటే సైకాలజీలో మొత్తం ఇది నిష్ణాతుల నుంచి తీసిన డాటా. సో సైకాలజీలో మొత్తము పద్నాలుగు పదాలు మాత్రమే ఉన్నాయి. ఆ పద్నాలుగు పదాలలో ఒక్క పదం ఏదో ఒకటి ఎగ్జామ్లో రాలేదు, అన్ని పదాలు వచ్చేసాయి. సో అవి మీకు ఇప్పుడు ఈజీ మెథడ్లో ట్రిక్ ద్వారా ట్రిక్స్ ద్వారా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, అర్థమవుతుందని అనుకుంటాను అనుకుంటున్నాను. ఓకే, సో ఒక్కసారి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సైకాలజీలో మనకు తప్పకుండా ఆంగ్ల పదం మూలము, ఆ భాష, దాని యొక్క అర్థం, ఇది ఒక దీనిపైన ఒక మార్క్ వస్తుంది ఖచ్చితంగా. ఇవి నేర్చుకుంటే మొత్తం బుక్లో ఉన్నవి అన్నీ ఇందులో కొద్దిగా సింపుల్గా ఇలా నేర్చుకుంటే ఒక మార్కు మీకు జేబులో ఉన్నది అని అన్నట్టే, ఓకేనా? ఓకే, మరి క్లాస్లోకి వెళ్దాం. ఇప్పటికే ఒక రెండు నిమిషాలు అయిపోయింది. ఓకే, ఇంతసేపు నా లెక్చర్ విన్నందుకు thank you so much అండి. వన్స్ అగైన్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఓకే, సో ముందుగా ఆంగ్ల పదం మూలము, భాష అండ్ అర్థం. ఇప్పుడు ఎట్లా తెలుసుకోవాలి ఇది అని అంటే, మీకు నేను గ్రీకులన్నీ ఒక జాలి రాసుకున్నా, లాటిన్లన్నీ ఒక జాలి రాసుకున్నా. మీకు అస్సలు మళ్ళీ మర్చిపోకుండా మర్చిపోకుండా రాయగలుగుతారు. ఎగ్జామ్లో వస్తే గుర్తు పెట్టుకోవడం కాదు, గుద్దేస్తారు ఇదే ఇదే ఆన్సర్ అని. అంటే టైం వేస్ట్ చేయకుండా ఇదే ఆన్సర్ అని. ఓకే, ఆ విధంగా చెప్తాను, ఒక్కసారి చూడండి, ప్రయత్నం చేయండి. ఓకే, సైకాలజీ ఆంగ్ల పదము సైకాలజీ. సైకాలజీ దీనికి మూల పదాలు ఏంటిదంటే సైక్, సైక్ లాగోస్, మరి దీనికి ఏ భాష పదం ఇది? గ్రీక్ పదం. మరి ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? సైక్. ఇగో ఇక్కడ చూసారా, సైక్ మూల పదం ఏంది? ఇది కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది, ఇది కూడా ఇస్తాడు. మీరు అన్నీ టెట్ చూడండి, ప్రతి ఒక్కటి ఇచ్చే ఉన్నారు ఇందులో. సైక్ అనగానే గ్రీక్ అని గుర్తుకు రావాలి. క్ క్ సైక్ అనగానే గ్రీక్ అనేది గుర్తుకు రావాలి. గుర్తు వస్తుంది కదా. సైక్ లాగోస్, లాగోస్ అంటే గ్రీక్ లాగుతుంది, గ్రీకు లాగుతుంది అన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. లాగోస్ సైక్, సైక్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? గ్రీనా, లాటినా అది ఇదని గుర్తొచ్చే ముందు గ్రీక్, ఈడక్ ఈడక్కు సైక్ గ్రీక్ అనేది గుర్తుకు రావాలి. ఓకే, గుర్తు వస్తాయి తప్పకుండా. మరి దీని అర్థం ఏంటిది? సైక్ అంటే అర్థము ఆత్మ, లాగోస్ అంటే అర్థం మనస్సు. Okay, second mnemonics. Mnemonic ఒకసారి ఎట్లా అడిగిండంటే ఇది ఏ భాష, ఇది ఏ భాష అని అన్నారు. అందరు గ్రీక్ అని రాసిండు. కానీ ఇక్కడ ఏంది, అయ్యో ఇక్కడ సావత్తుంది, ఇదేంటిది? ఆంగ్ల పదము నిమోనిక్స్ అని ఇచ్చిండు. ఇచ్చి ఏం చేసిండంటే దీనికి మూల పదము ఏంటిది, ఇది ఏ భాషకు సంబంధించింది అని ఇచ్చిండు. ఇస్తే అందరు ఏం చేసిండు, నిమోనిక్స్ అనేది గ్రీకు భాష అని మనకు ఐడియా ఉంటుంది కాబట్టి గ్రీకు భాష అని రాసారు. గ్రీకు భాష కాదు, ఇది ఆంగ్ల భాష. అయ్యో ఇక్కడ అందుకే గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది కూడా ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే గ్రీకు నిమోనిక్, నిమోనిక్ క్ నిక్ మోనిక్ గ్రీక్ గ్రీక్, ఇది కూడా గ్రీక్, ఇట్లనే గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది ఆన్సర్ వచ్చేసి దీనికి అర్థం ఏంటంటే స్మృతికి తోడ్పడేది. ఓకే, ఇక్కడ క్, ఇక్కడ క్, ఇక్కడ క్స్. పెడగాగి, పెడగాగి, గాగి గాగి అనగానే ఏం రావాలి? పెడగాగస్, పెడగాగస్. మూలపదం ఏంటిది? పెడగాగస్. గాగస్ అంటే ఏంది? గీ, గీ అని గుర్తుపెట్టుకోవాలి. గా, ఈ గాలు, ఈ గాలు, ఈ గీలు. లాటిన్కి గా రాదు కదా, లాటిన్కి, ఫ్రెంచ్కి, జర్మన్కి గీ రాదు. ఈ గా పెడగాగి అనగానే గా గుర్తుకు రావాలి. పెడగాగస్ అనగానే గా అని గుర్తుకు రావాలి. గ్రీక్ అని గుర్తుకు రావాలి. అంతే, టక్కన గుద్ది పెట్టేసేయాలి గ్రీక్ అనగానే. ఆడ కంప్యూటర్ మీద ఆన్సర్ పెట్టేసేయాలి పట్టని. ఓకే, ఎట్లా గుర్తు పెట్టుకున్నాం అనేది కాదు ఇంపార్టెంట్, ఎట్లా గుర్తు పట్టామనేది ఇంపార్టెంట్. ఓకే, గ్రీ గా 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 పెడగాగి అన్నారు కదా, పెడగాగస్ గ్రీక్. సో ఇది అర్థం ఏంటిది? బోధన. ఓకే, ఆటిజం అంటే ఆటోస్, ఆటోస్, ఆటోస్ అంటే ఏం గుర్తుకు రావాలి? ఆటోకు గ్రీకు పూస్తారు కదా, గ్రీసు గ్రీసు పూస్తారు కదా. ఆటోలల్లో, ఆటోల పయ్యాలకి అన్నీ ఏముంటాయి? గ్రీసులు ఉంటాయి. గ్రీసు గ్రీసు, ఆటో అనగానే గ్రీసు, ఆటో అనగానే గ్రీసు, గ్రీసు గీకు పదం, గ్రీకు, గీకు పదమో గ్రీకు పదమో ఏదో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఓకే, మీ ముచ్చట్లేని చాలా రోజులైంది మేడం అని చాలామంది రాశారు. Thank you so much అండి. Super madam, thank you madam అని చెప్తున్నారు. మళ్ళీ సబ్స్క్రైబర్లు అయితేనే ఉన్నాయండి. వన్ మంత్ నేను గ్యాప్ ఇచ్చినా కూడా సబ్స్క్రైబర్స్ అసలు తగ్గలేదు, ఇంక ఎక్స్ట్రానే అయ్యాయి. మళ్ళీ నవంబర్లో టెట్ అని చెప్తున్నారు. సో తప్పకుండా మీకు టెట్కు ఆల్మోస్ట్ తెలుగు సబ్జెక్టు సోషల్ సబ్జెక్టు మెథడ్లు, ఆ సైకాలజీ దాదాపుగా తెలుగు సోషల్ అయితే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క లెసన్కి ప్రాక్టీస్ బిట్స్తో కూడా ఉన్నాయి. ఒక ఇంటర్ సెకండ్ ఇయర్ బుక్కుల్లో ఇంటర్ తెలుగు సెకండ్ ఇయర్లో కొన్ని మిగిలి ఉన్నాయి. ఫస్ట్ ఇయర్ వరకు అయితే ప్రతి ఒక్కటి ఉంది. టెక్స్ట్ బుక్ చేసేది ఉంది. ఫస్ట్ ఇయర్ది ఏముంది, ఫస్ట్ ఇయర్లో మన ప్రాక్టీస్ బిట్స్ చేసేది ఉన్నాయి. ఓకే, అవి చేసేస్తాను. మనం ఏడుకు వచ్చినాం, బోధన వరకు వచ్చినామా, ఆటోలోకి వచ్చినామా, ఆటోలోకి ఎక్కినాం, ఎక్కడికి వచ్చినాం. ఆటిజం అంటే ఆటోస్, ఆటోస్ అంటే ఆటోలో గ్రీకు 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 అని గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా గుర్తుపెట్టుకో, గీసు గీసు గ్రీసు పూస్తారు కదా పయ్యలకు, అట్లా గుర్తుపెట్టుకోవాలి. అర్థం ఏంటంటే తనలో తను తప్పకుండా గుర్తుంటుంది. ఇప్పుడు చాలామంది మీ వాయిస్ నాకు కంప్యూటర్ ముందు వినిపించింది మేడం అని చెప్తున్నారు. సో అట్లాగే ఇది కూడా గుర్తుపెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెజావు అంటే ఫ్రెంచ్, ఇవి డెజావు ఇది ఫ్రెంచ్ గుర్తుపెట్టుకోరు. డెజావు డెజావు ఆవు డెజావు ఆవు, ఏ ఆవు ఫ్రెంచ్ ఆవు, ఏ ఆవు అబ్బా ఫ్రెంచ్ ఆవు అని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెంచ్ ఆవు అని గుర్తుపెట్టుకోవాలి. అర్థమైంది విద్యా పరిచయ భావన అంటే ఆ డేజావు అంటే ఏంటిదంటే ఇంతకు ముందే చూసినట్టు అనిపించడం. మనకు చాలాసార్లు అనిపిస్తుంది కదా, ఇంతకుముందు ఏదో అరే ఇది మళ్ళీ ఎక్కడనో చూసినాం మనం అని, దాన్నే అంటాం. ఓకే, డేజావు ఆవు, ఏ ఆవు ఫ్రెంచి ఆవు, ఫ్రెంచ్లో ఆవులు మంచిగా తెల్లగా ఉంటాయి. ఓకే, తర్వాత గెస్టాల్ట్, గెస్టాల్ట్ గెస్టాల్ట్ అంటే జర్మన్ పదం. ఇది ఎట్లా గుర్తుపెట్టుకుంటారు మరి? గే ఉంది కదా ఇక్కడ, గే ఫర్ జీఈ జీఈ జర్మన్ అని గుర్తుపెట్టుకోండి. జే ఇక్కడ కూడా గుర్తొస్తుంది కాబట్టి ఇక్కడ గాగి ఉన్నది, గాగి గాగి గీకు గాగి, ఇక్కడ గెస్టాల్. ఓకే, జర్మన్ గెస్టాల్డ్ అంటే ఏంది? జర్మన్ పదము. గెస్టాల్డ్ హోటల్, మంచి జర్మన్లో కూర్చొని జర్మనీ ఛాయ్ తాగుతారా అనుకోవాలి. స్టాల్లో కూర్చొని జర్మనీ ఛాయ్, స్టాల్లో కూర్చొని జర్మనీ ఛాయ్. ఓకే, వ్యవస్థీకృత మొత్తము, దీని అర్థం ఏంటి? వ్యవస్థీకృత మొత్తము అంటే అంశాలను మొత్తంగా నేర్చుకోవమే గెస్టాల్డ్ వాదము. ఓకే, అర్థమైందా? రెండు వేల పద్నాలుగు సైకాలజీ బుక్లో గెస్టాల్డ్కు గ్రీకు అని పడింది, తప్పు అని మెన్షన్ చేసి ఉన్నది. ఓకేనా, ఒక్కసారి చేసుకోండి. తర్వాత ఈ గ్రీకులు కానీ ఫ్రెంచ్ కానీ, ఫ్రెంచ్ అంటే ఏంది? ఆవు, డెజావు ఆవు, ఫ్రెంచ్ ఆవు ఆవు డెజావు అనగానే ఫ్రెంచ్ గుర్తుకు రావాలి. గెస్టాల్డ్ స్టాల్లో కూర్చొని జర్మన్లో ఛాయ్ తాగుతున్నాం, మంచి చాయ్, జెమిని చాయ్ జెమిని చాయ్ జర్మన్ చాయ్. స్టాల్లో కూర్చొని ఏం చెప్తున్నాం మనం? జర్మనీ చాయ్ జెమిని చాయ్, ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక మిగిలినవి అన్నీ, ఆ మిగిలినవి అన్నీ ఎన్ని గీడ ఆరు వచ్చినాయి కదా. ఈ సైకాలజీ, నిమోనిక్స్, పెడగాగి, ఆటిజం ఇవి కాకుండా ఇవన్నీ లాటిన్ పదాలు. మరి ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఇగో పర్సనాలిటీ, పర్సోనా లాటిన్, నేను ఇంతకుముందే చెప్పిన.
లాట్రిన్ పోయేటప్పుడు మనము నవ్వొద్దు, పర్సు పక్కకు పెట్టి పోవాలి, ముసుగు బయటికి తీసి పోవాలి అని చెప్పిన. ఓకే, లాటిన్ పర్సు కనగానే లాటిన్ అని గుర్తుకు రావాలి. పర్సు బయట పెట్టి లాటిన్ పోవాలి, వచ్చేవరకు ఆయన ఎత్తుకొని పోతారు. <laughs> మేడం పర్సు ఎవరైనా బయట పెడతారా మేడం ఏం మాటలు అంటే అట్లా గుర్తుంటుంది. మరి లాట్రిన్ పోయేటప్పుడు పర్సు బయట పెట్టాలంటే పెట్టాలి, మరి పెట్టి పోవాలి. ఉంటుందా మేడం అంటే ఇక అదృష్టం, ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఓకేనా? ఓకే, ఎనీహా ఓకే, చాలా రోజులైంది కదా నవ్వుకొని, సో అందుకే. తర్వాత దీని అర్థమైంది ముసుగు. ప్యూబర్టీ, ప్యూబర్టీస్, ఇది కూడా లాటిన్. లాటిన్ టిస్ టిన్, టిస్ టిన్. ఓకే, ఇదేంటి? మగాడు కావడం, మగాడు కావడం దీని అర్థం. ఓకే, ఎమోషన్, ఎమోవర్, ఎమోవర్, ఇది కూడా లాటిన్ పదం. లాటిన్ పదం, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఒక్కటి గ్రీకులు గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ఓకే, ఎమోవర్ వార్ కలియబెట్టిన మానసిక స్థితి, ఇది ఏంటిది అర్థం? కలియబెట్టిన మానసిక స్థితి. ఎమోవర్, ఎమోషన్, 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 ఎమోషన్ అని గుర్తుపెట్టుకోవాలి. లాటి, లాటి ఎమోషన్ బాగా అయితే లాటిన్ గుర్తువస్తుంది, గుర్తుపెట్టుకోర్రు ఏదో ఒకటి. అరే ఇక ఎట్లా గుర్తుపెట్టుకున్నాం అనేది తెలియదు అబ్బా, ఎట్లా గుర్తుపట్టామనేదే ఇంపార్టెంట్. ఓకేనా? తర్వాత మోటివేషన్, మోటి మోవీ మొవీర్, అది కూడా లాటిన్ పదమే. ఓకే, మోటివేషన్, ఎమోషన్. ఓకే, తర్వాత అడాలెసెన్స్, అడాలసెరే, అడాలెసెరే ఉంది, అది కూడా లాటిన్ పదమే. ఇది ఇక్కడ ఏంటిదబ్బా? మొవీర్ అంటే కదిలించేది, చలనం. తర్వాత ఇక్కడ ఏంది? అడాలెసెన్స్ అంటే ఏంటిది? లాటిన్ పదం. డా లాటిన్, అడాల, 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 లాటిన్, అడాల, లాటిన్. చూడండి గుర్తుంటుంది. పరిపక్వతకు రావడం. అవన్నీ వదిలేస్తే ఇవి లాటిన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఒక గ్రీకులు గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ఓకేనా? మొత్తం బుక్ మొత్తం కలిపి పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు మొత్తం బుక్ కలిపి పద్నాలుగే వర్డ్స్ ఉన్నాయంటే ఇవి ఎంత మంచిగా నేర్చుకోవచ్చు చూడండి. ఓకే, అసెస్ మీరు ఇంకేమైనా మీకు తెలిస్తే, ఇంకా ఇంతకంటే మంచిగా తెలిస్తే మీరే కామెంట్ పెట్టండి. ఓకే, నేను నేను కూడా నేర్చుకోవచ్చు, ఇంకా మీకు చూస్తున్న వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. ఓకే, కాంపిటీషన్ అనేది కేవలం చదువుతున్న చదువుతున్న వాళ్ళకే, ఫీజులు కట్టిన వాళ్ళకు కాదు. ఓకే, అప్లికేషన్స్ ఉన్న వాళ్ళకి కాదు. కేవలం ఒక ప్రణాళికబద్ధంగా ఒక జోష్ ఉండి, ఒక ఫైర్ ఉండి, ఒక విజన్ ఉండి, ఒక క్లారిటీ ఉండి, ఒక కరెక్ట్ వేలో వెళ్ళే వారితోటే కాంపిటీషన్, ప్రతి ఒక్కరితోటి కాంపిటీషన్ కాదు. ఓకేనా? అలాగే పరిపక్వతకు రావడము. ఓకే, పరిపక్వతకు రావడం.
Assessment, assuider, assessment, assuider ఏ భాష పదం? ఇది కూడా లాటిన్ భాష పదము. ఓకే, ప్రక్కనే ఉండు. మొరాలిటీ, మోర్స్ తెలుసు కదా, Latin. Okay okay Latin. Lawyer, lawyer Latin అని గుర్తుపెట్టుకోరు. లాయరు, మొరాలిటీ, లాయర్లు చాలా మొరాలిటీగా ఉంటారు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇది ఏంటిది? నీతిగా ఉండు. ఇది ఒక్క పదం అడగలేదు, అక్కడ కూడా రాసున్నది, ఇక్కడ మెన్షన్ చేసి ఉన్నది. అంటే నేను ఎక్కడైతే డాటా తీసుకున్నానో ఆ డాటాలో కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నది. ఈ ఒక్క మొరాలిటీ అనే పదం ఒకటి రాలేదు, వచ్చే ఛాన్స్ అయితే ఉందట చూడండి. అటాని ఎందుకు చెప్తున్నా అంటే నేను కూడా ఒక డాటా తీశాను కాబట్టి. సో అక్కడ ఏమి మెన్షన్ చేశారంటే నీతిగా ఉండు, అన్నీ వచ్చేసాయి ఇందులో, ఇది ఒక్కటి రాలేదంట. మరి ఇది కూడా వచ్చే అవకాశం ఉందేమో చూడండి. నీతిగా ఉండు, ఈ ఒక్క పదము అడగలేదు, అన్నీ అడిగిన పదాలు, ప్రతి ఒక్క పదం ఉంటుంది. ఇంట్రాస్పెక్షన్, ఇంట్రో, ఇంట్రో లాటిన్ పదం, intro Latin. Okay, spare, intro spare, intro అంటే ఏంది? లోపలకు, స్పేర్ అంటే ఏంది? తొంగి చూడడం. సో వ్యక్తి తనలోని తాను తొంగి చూచుట. ఓకే, ఎంత చిన్న సింపుల్ ఉంది చూసారా. Psychology, Psychology ఇప్పుడు అర్థమైందా? Psychology, సైక్ మూల పదం ఏది? సైక్, సైక్ గ్రీక్ ఏ పదం మరి ఇప్పుడు చెప్పాలి తప్ప తప్పకుండా. Greek, Greek, psych Greek. Mnemonics, mnemonic Greek, mnemonic Greek. Pedagogy, గాగి గాగస్ గ్రీక్, గాగస్ గాగి గా గ గ మూడు గాలు. ఓకే, ఆటిజం, ఆటోస్, ఆటోకు గ్రీసులు పూస్తాం కాబట్టి అది గ్రీక్ పదం అయిపోయింది. డెజావు, ఆవు, ఏ ఆవు? ఫ్రెంచి ఆవు, చాలా తెల్లగా ఉంటుంది. ఓకే, గెస్టాల్డ్, గెస్టాల్డ్, అక్కడ గెస్టాల్డ్ కూర్చొని గెస్ట్కి వస్తే ఏమి ఇస్తాం మనం? జెమినీ చాయ్ పత్తి ఇస్తాం కాబట్టి జర్మన్ అని గుర్తుకోవాలి. గెస్టులు వస్తే ఏమి ఇస్తాం? గెస్టాల్, స్టాల్లో కూర్చొని ఏం తాగుతాం మనం? టీ తాగుతాం. ఏం tea? Germany tea, Gemini tea, Gemini Gemini Gemini. Okay, gestalt, గెస్టులు వస్తే ఏమి ఇస్తాం మనం? జెమినీ టీ ఇస్తాం, జెమినీ టీ ఇస్తాం. ఓకే, గెస్టులు వస్తే జెమినీ టీ ఇస్తాం. ఓకే, ఇట్లా జేఫర్ గుర్తుంది కదా. పర్సనాలిటీ అయిపోయింది. ఇక్కడ చూసి రెండు గ్రీలు ఒకటి రెండు మూడు నాలుగు. ఓకే, అన్ని పద్నాలుగు వచ్చినాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు. ఓకే, పద్నాలుగు ఫిబ్రవరి ఫోర్టీన్ ఏ రోజబ్బా? పద్నాలుగు <laughs> ఫిబ్రవరి ఫోర్టీన్ ఏ రోజు? ఎవరి రోజు? దేశభక్తి రోజా? ఏదో మరి రాయాలి. సరే, ఓకే మేడం ముచ్చట్లు పెట్టి మస్తు రోజులే అంటారా? ఓకే, తర్వాత ప్యూబర్టీ, ప్యూబర్టీ, ప్యూబర్టీస్ అంటే లాటిన్ పదము, మగాడు కావడం. ఎమోషన్, మోటివేషన్, లాటిన్, లాటిన్ గుర్తుపెట్టుకోవాలి. ఎమోవర్, ఎమోవర్ వర్ లాటిన్. మోవీర్, ఇవి కూడా వీర్ వీర్లే ఉన్నాయి. వర్ విర్, మోషన్ మోషన్, ఇదో షన్ను అదో షన్ను, అదో వర్రు ఇదో వీర్రు. ఇవి ఇచ్చినప్పుడు ఇవి రెండు ఇస్తాడు కన్ఫ్యూజ్ చేయడానికి, రెండు లాటిన్ పదాలే. ఓకే, చూడండి ఇక్కడ మో తెలిస్తే ఎమోషన్ అంటే కలియబెట్టిన మానసిక స్థితి అని ఇస్తుండో, ఎమోషన్ అంటే మనకు తెలిసిపోతుంది. మోటివేషన్ కదిలించేది చలనం, ఇక్కడ అర్థాలు మంచిగానే తెలుస్తాయి. అడాలెసెన్స్, ఓకే, అడాలెసేర సేరే లాటిన్, ఓకే, పరిపక్వతకు రావడం. అసెస్మెంట్ అసైడర్ లాటిన్, పక్కనే ఉండు. Okay, morality mores Latin, Latin అంటే లాయర్ అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? లాయర్, లాయర్లు చాలా నీతిగా ఉంటారు అబ్బా, చాలా నీతిగా ఉంటారు లాయర్స్. సో నీతిగా ఉండు అట్లా గుర్తుపెట్టుకోండి. Okay, introspection, intro plus spare, spare అంటే తొంగి చూడడం, అంటే వ్యక్తి తనలోని తాను తొంగి చూడటం. ఇంట్రో అంటే లోపలకు. ఓకేనా? మరి ఇక్కడ అర్థమైందని అనుకుంటాను నేను. ఒక మంచి వీడియో వచ్చింది మీ ముందుకి, ఇంకొంచెం లెంత్గా అయిందని అనుకుంటే తప్పకుండా నేను చిన్నగా చేస్తా ఇంకొంచెం వీడియోస్. ఓకేనా? ఇక తప్పకుండా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి వీడియోస్. మీకు మాత్రం చాలా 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 వంద వంద వెయ్యి సార్లు నేను మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. పేరు పేరున కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. నేను వన్ మంత్ గ్యాప్ ఇచ్చినా కూడా మీరు గ్యాప్ ఇవ్వకుండా నాకు మెసేజ్లు పంపుతూనే ఉన్నారు. ఎక్కడున్నారు మేడం, ఎలా ఉన్నారు మేడం, హ్యాపీగా ఉన్నారా, ఏమైనా జ్వరం వచ్చిందని? ఏం లేదు, అంత హ్యాపీయే. ఫంక్షన్స్ ఉంది ఇంట్లో, ఇంట్లో ఫంక్షన్ ఉంది కాబట్టి కొంచెం గ్యాప్ వచ్చింది అంతే. ఓకేనా? అందరం బాగున్నాం, అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ ఒక్క మార్కు మీ జేబులో ఉన్నట్టే. రెగ్యులర్గా చూస్తూనే ఉండండి, ఇంకా సబ్స్క్రైబ్ చేస్తుంటండి. మీ ఫ్రెండ్స్ వాళ్ళకి కూడా షేర్ చేయండి. నవంబర్లో టెట్ అంట, అట్టా కాదు ఇక వస్తుందిగా, తప్పకుండా వేస్తాడు. మొత్తం టీచర్స్ కూడా అందరు రాసే రాసే ఉంటారు. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అథారిటికల్గా వచ్చే వరకు మీరు ఎవి నమ్మొద్దు. అన్నీ ఎవైనా సరే, ఏ యూట్యూబ్ అయినా సరే, ఎక్కడైనా సరే, ఏదైనా ప్రాథమిక అంటే ప్రధాన దినపత్రికల్లో వచ్చేది అథారిటికల్గా వచ్చినప్పుడే, కానీ తప్పకుండా వేస్తాడు. మీలో అదే ఫైర్ ఉండాలి, అదే ఫైర్ ఫైర్ మో మీకు మోటివేషన్కి నేను వీడియో చేశాను. అప్లోడ్ చేయడానికి కొంచెం వైఫై కొంచెం నెట్ ప్రాబ్లం కూడా ఉంది. సో ఇక్కడ అక్కడ తిరగడం జరిగింది కాబట్టి ఓకే, మీకైతే అప్లోడ్ చేసేస్తాను. మీరు మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మీ ప్రేమను అలా కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి మీ అభిమానాన్ని నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. దయచేసి మీరు కూడా నన్ను ఎక్కడికో తీసుకెళ్ళాలని అనుకుంటున్నాను. ఓకే, ఇక్కడైనా నా పదాలు మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ మాత్రం తప్పకుండా రాస్తూ ఉండండి. ఓకే, మనం రాస్తుండాలి, అందరు మనం వర్క్ చేస్తుంటేనే, మన బ్రెయిన్ పనిచేస్తుంటేనే ఆ వర్క్ జరుగుతుంటుంది. ఓకేనా? ఓకే, మరి ఆల్ the best అండి. ఇక రెగ్యులర్గా వీడియో చేస్తూనే ఉంటాను, చూస్తూ ఉండండి. ఓకేనా? మరి ఈ వీడియో నచ్చిందా మీకు? ఇంకొంచెం క్లారిటీగా చెప్పేది ఉండేనా? ప్లీజ్ దయచేసి మీరు, ఎందుకంటే ఇక నెల అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పటి నుండే స్టార్ట్ చేస్తున్నా కదా, కొంచెం ఇట్లా వచ్చినట్టు అనిపించిందా?
లేదా బాగుంది మేడం, ఏదైనా అర్థమైందా, అర్థం కాకపోతే ఇదే మళ్ళీ మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? Thank you so much, thank you so much. ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. Thank you, thank you, thank you. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ మాత్రం తప్పకుండా రాసే ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి, పిల్లలకి, పెద్దలకి, టేబుల్స్ గురించి చెప్పిన మేడం ప్రతి ఒక్కరికి, మేడమ్స్ సార్స్ ప్రతి ఒక్కరికి, మీ ఇంట్లో అందరి పేరెంట్స్ని పిల్లల్ని అడిగినా అని చెప్పండి. నేను అందరు బాగుండాలని ప్రేయర్ చేయండి. దేవుడితో మాట్లాడడం మర్చిపోవద్దు. మనకున్న ప్రాబ్లమ్స్ దేవుడితో చెప్పుకోవాలి, ఎవరితో కాదు, దేవుడితో చెప్పుకోవాలి, అలవాటు చేసుకోవాలి. ఓకే, మీలో ఒక్కసారి డిఎస్సి ఫైర్ మొదలైందా దాన్ని ఆపేవాడే లేరు. Okay, thank you for watching, bye, take care. Next వీడియోతో మీ ముందుంటుంది మీ MMZ abaca channel. Okay.